ఎవరు ఎక్కువ దున్నారు? సోమ్లా, మాంగ్యా, వాల్యాలకు సమాన వైశాల్యం గల భూములున్నాయి. తమ తమ పొలాలను అందరూ ఆరు సమాన భాగాలుగా చేసినా, ఆరు సమాన భాగాలుగా చేసినా అందరూ సమానంగా సాగు చేయడం లేదు. సోమ్లా రెండు భాగాలను మాత్రమే సాగు చేశాడు. మాంగ్యా నాలుగు భాగాలను మాత్రమే సాగు చేశాడు. వాల్యా ఐదు భాగాలను మాత్రమే షేడ్ చేసి సాగు చేశారు. సోమ్లా తన భూమిలో ఎంత భాగాన్ని సాగు చేశాడు?
రెండు.
ఆరు భాగాల్లో ఎన్ని భాగాలు సాగు చేశావు?
రెండు భాగాలు.
దాన్ని భిన్న రూపంలో రాసి చూపించు నాకు. కరెక్టేనా? ఆరు భాగాల్లో రెండు భాగాలు మాత్రమే సాగు చేసినారు. మరి మాంగ్యా తనకున్న భూమిలో సాగు చేసిన భాగం ఎంత?
నాలుగు భాగాలు.
నాలుగు భాగాలు. దాన్ని భిన్న రూపంలో రాయి. నీకున్న ఆరు సమాన భాగాల్లో నాలుగు భాగాలు మాత్రమే సాగు చేశావు. ఎంత?
4/6.
4/6. వాల్య తన భూమిలో ఎంత భాగాన్ని సాగు చేశాడు?
ఐదు.
ఐదు భాగాలు చేసావు. నీకు ఇచ్చిన భాగాలెన్ని?
ఆరు.
ఆరు. ఆరు భాగాల్లో ఐదు భాగాలు సాగు చేసావు. దాన్ని భిన్న రూపంలో రాసి చూపించు. ఓకే, ఇప్పుడు మీరు భిన్న రూపంలో రాసినారు కదా. తమకున్న భూమిలో ఎవరు అత్యధికంగా భాగంను సాగు చేసింది? వాల్య. వాల్య ఎన్ని భాగాలు సాగు చేసినారు?
ఐదు.
ఇచ్చింది ఎన్ని? ఆరు భాగాల్లో ఐదు భాగాలు సాగు చేసింది. మరి తమకున్న భూమిలో అతి తక్కువ భాగంను సాగు చేసింది ఎవరు? సోమ్లా. ఎన్ని భాగాలు ఇచ్చినాం నీకు?
రెండు.
ఆరు. ఆరు భాగాలు ఇస్తే ఎన్ని భాగాలు సాగు చేసినావు?
రెండు.
ఎందుకంత తక్కువ చేసినావు?
నాకు పని ఉంది కాబట్టి తక్కువ చేసిన.
నీకు పని ఉంది కాబట్టి తక్కువ చేసినావు. సరే సరే, ఈ ముగ్గురిట్లో నీ భాగం 2/6 కదా, దాంట్లో హారం యాడుందో చెప్పు. హారం ఏది?
ఇది.
దాన్ని ఏమంటాం?
హారం.
హారం. పైన దాన్ని?
లవం.
లవం. కింది దాన్ని ఏమంటాం? భిన్నంలో కింది దాన్ని ఏమంటాము? హారం. పైన దాన్ని లవం అంటాం. సేమ్ నీవు చెప్పు, హారం ఎక్కడుంది? ఎంత నీ దాంట్లో హారం ఎంత?
6.
లవం ఎంత?
4.
Very good. నీవమ్మ, లవం ఎంత?
6.
లవం.
5.
హారం ఎంత?
6.
ఓకే, సరే. ఇప్పుడు సోమ్లా, మాంగ్యా, వాల్యల భూములను మనం ఎవరెవరు సాగు చేసినారో చూసినామా?
చూసినాము.